హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను కూడా చాలా బాగున్నాను. ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే Horror స్టోరీస్కి, ఈ Horror స్టోరీస్ చెప్తూ ఉంటే మధ్యలో మా పాపకి బాగా హెల్త్ ఖరాబ్ అయ్యింది ఫ్రెండ్స్, అందుకే చాలా గ్యాప్ వచ్చింది. అది ఎలా చెప్పాలి నాకు అర్థమైతలేదు. నేను ఒక ఆమె, ఒకటి దెయ్యము ఒకటి జిన్ను, రెండు పట్టు ఉంటే అదేంటో నాకు తెలియదు కానీ దేవుడిచ్చిన వరమో లేకపోతే ఇదేందో శాపమో తెలియదు కానీ నాకు ఆ అమ్మాయి గుంటూరులో ఉంటుంది. ఆ అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడింది. మాట్లాడిన వెంటనే ఎక్కడికి పోయినా కూడా ఎంత మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా చేయించుకుందామని బయటపడింది. అలాంటిది నాతో మాట్లాడిన తర్వాత ఆ జిన్ అనేది బయటపడింది, ఆ దెయ్యము అన్నది బయటపడింది. దాని తర్వాత మా పాప హెల్త్ బాగా డిస్టర్బ్ అయింది. నాకు కూడా చాలా సమస్యలు వచ్చినాయి. ఇంత ఈ Horror స్టోరీస్ చెప్పడంటే చాలా ఇవన్నీ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అందరూ అనుకుంటారు ఇంట్రెస్టెడ్ అని, అక్కడ స్వయంగా అక్కడికి వెళ్ళి చెయ్యాలి అని అంటారు కదా, వాళ్ళు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటారో అది వాళ్ళకి అనుభవంలోకి వచ్చేదాకా అది అర్థం కాదు. ఎందుకంటే అవి ఊరుకోవు. నీకేం అవసరము, నేను వాళ్ళని బాధ పెడుతుంటే నీకేం అవసరం ఉండి వచ్చి మధ్యలో వచ్చినావు అని చెప్పేసానని మన మీదకి రివర్స్ అయ్యి మన మీద అటాక్ చేయడానికి ప్రయత్నిస్తాయి. మన అడ్రస్ తెలుసుకొని, వాటికి పెద్ద పని కాదు అడ్రస్ తెలుసుకోవడం. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ ప్లేసెస్ దగ్గరికి వెళ్ళి ఏదో 100 వీడియోలు చేద్దాం, మనం అక్కడ ఉండాలి, చెయ్యాలి, వ్యూస్ రావాలి, ఇవన్నీ ట్రెండ్ కావాలి వీడియో అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళకండి. వెళ్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఒక ఫోన్లో మాట్లాడినందుకే నేను చాలా సమస్యలు ఎదుర్కొన్నాను. ఎవరికి ఈ విషయంలో ఎవరికి ఏమున్నదో మనకైతే తెలియదు. నాకింత అనుభవం అయింది ఈ మధ్యలోనే. అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము దెయ్యాల ప్రపంచంలోకి. ఇది సుమారు దగ్గర దగ్గర ఒక 70-80 సంవత్సరాల కిందట జరిగింది. మా అమ్మ వాళ్ళ ఊర్లో మా అమ్మాయి చెప్పింది నాకు స్వయంగా. ఇది ఒక పెద్ద భూస్వామి ఉన్నాడు. ఆ భూస్వామి పేరు మల్లన్న రెడ్డి. మల్లన్న రెడ్డి భార్య మల్లిక ఆమె ఇద్దరు చాలా అన్యోన్యమైన దాంపత్యం వాళ్ళది. వాళ్ళకి పొలం ఉంది. పొలంలో పనులు ఇవన్నీ పంట పొలానికి కోతకొచ్చింది అన్నట్టు. అయితే ఆ ఊరిలో కూలి వాళ్ళని అందరు తీసుకొని, అది రాయలసీమ అక్కడ అప్పుడు బాగా ఎద్దుల బండ్లు ఇవే ఉండేటి, బండ్లు ఇవన్నీ కార్లు ఇవన్నీ ఏం లేవు. ఎక్కడికి వెళ్ళినా కూడా కాలినడకనే వెళ్ళాలి. అయితే ఆ రోజు ఏమైంది, పొలానికి వెళ్ళి వచ్చిండ్రు, కోతకొచ్చింది మల్లిక, కోయించాలి, కూలీలందరినీ ఒకసారి మాట్లాడు వాళ్ళతోటి రమ్మని చెప్పేసాను అని చెప్పు అని అన్నారు. చెప్పిన తర్వాత ఆమె వెళ్ళి ఊర్లోకి వెళ్ళి అందరికీ ఒక ఉంటారు ఇట్లా కూలీలు మెంబర్, అందరినీ గ్యాదర్ చేసేవాళ్ళు, వాళ్ళకి వెళ్ళి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత వాళ్ళని పిలుచుకొని వచ్చేయండు. రేపు రావాలి, కోత ఉన్నది, కుప్పలు వేయాలి, కుప్పలేసి పెట్టాలి అని చెప్పేసి అని అన్నారు. సరే అమ్మా వస్తాము అని చెప్పేసి తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయిండ్రు. అయితే ఈ మల్లికార్జున్ వెళ్ళి పనులన్నీ చేయిస్తూ ఉన్నారు. ఈమె మల్లిక వెళ్ళి పొలంలో పని చేయి, లంచ్ టైం అయింది, అన్నం తినే టైం అయింది. రండి ఏమండి రండి, కూలీలందరూ కూడా రండి, మీకోసం కూడా వంట చేసుకొచ్చాను నేను, కోతలు కుప్పలేసే టైం కదా, దులిపే టైం కదా అని చెప్పేసానని పిలిచింది. సరే మంచిగా అందరూ హ్యాపీగా అందరూ కూర్చున్నారు, తింటూ ఉన్నారు. తింటూ ఉంటే మల్లికాకి కొంచెం కడుపులో గడబిడ అనిపించింది. గడబిడ అనిపించి గ్యాస్ వేసింది, పిత్తింది. పిత్తిన మూలే అందరూ పక్క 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 బాగా నవ్విండ్రు మల్లికాని చూసి, అమ్మ పిత్తిందని అని చెప్పేసి అని. కొంతమంది ఎదురుగానే నవ్విండ్రు, కొంతమంది చాటుకు వెళ్ళి నవ్విండ్రు. ఆ నవ్విన వాళ్ళు కూలీలు ఈమె చూసి అది అవమానంగా ఫీల్ అయ్యింది, బాగా సిగ్గుపడింది. సిగ్గుపడి బాగా కన్నీళ్ళు పెట్టేసుకుంది. ఇవన్నీ పట్టించుకోకు అని చెప్పి మల్లికార్జున వాళ్ళ భర్త ఎంత చెప్పినా కూడా వినలేదు ఆమె. సరే ఏడ్చుకుంటా ఆ రోజు కూడా అన్నం తినలేదు, కుప్పలేసిండ్రు. గడ్డి వాము అని అంటారు కదా అండి, ఈ పంట అంతా దులిపేసిన తర్వాత వాము ఇట్లా అంటే ఇట్లా అక్కడే ఇట్లా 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 కట్టేస్తారు అన్నట్టు కుప్పలాగా వేసి గట్టిగా. అయితే ఆమె ఏం చేసింది, ఈ అవమానం భరించలేక ఆ గడ్డి వాములోకి వెళ్ళిపోయింది, చనిపోదామని చెప్పేసి అని. అది తెలియక వీళ్ళందరూ అందులోకి వెళ్ళి సైలెంట్గా కూర్చుంది. ఈ కూలీలు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు ఐదుగురు కూలీలు అందులో మొత్తాన్ని ఆ గడ్డి వాముని గడ్డి అంతా పేర్చేసి గట్టిగా కట్టేసి పెట్టిండ్రు. ఎందుకంటే వర్షాకాలంలో అది పంట, అంటే అది సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పంట కాబట్టి అది గడ్డి పశువులకి గడ్డి దొరకదని చెప్పి వర్షాకాలంలో వెళ్ళవు కదా అవి మేతకి, అందుకని అట్లా గడ్డి వాములు వేసి పెడతారు. అయితే అవన్నీ పెట్టి పెట్టిండ్రు. ఈమె అందులోనే ఉండిపోయింది. ఊపిరాడక కొట్టుకొని కొట్టుకొని చాలా హింస ఇట్లా బాగా బాధపడుకుంటా చనిపోయింది. ఆమె చనిపోయింది వీళ్ళకి ఎవరికి తెలియదు, అందరూ వెళ్ళిపోయిండ్రు. ఇంట్లో ఈ మల్లికార్జున రెడ్డి మొత్తం అంతా ఇట్లా వెతుకుతూ ఉన్నాడు, నా భార్య కనిపించిందా అని ఊరంతా. ఒక 2 రోజుల తర్వాత, వారం రోజులైంది, 2-3 రోజులు అయింది, ఊరంతా వెతికిండ్రు. అది ఒక అమావాస్య ఆ రోజు. అయితే ఇలాగే ఈ సేమ్ ఈ వీళ్ళకు వచ్చిన కూలీలే వేరే పొలంలో పనికి వెళ్ళి ఆ రోజు ఏమైందో ఏమో తెలియదు కానీ ఆ వైపుగా వస్తున్నారు వాళ్ళు. వస్తూ ఉంటే వాళ్ళకి కలలో కనిపించి, రాండి నన్ను చూసి నవ్వుతారా నేను పిత్తినందుకు అని చెప్పి వీళ్ళకి కలలో కనిపించుకుంటా డిస్టర్బ్ చేసుకుంటా చాలా అంటే చాలా పరిశాన్ చేస్తూ వచ్చిందంట. ప్రతి ఒక్కరికి ఆ తొవ్వ పొంటి కనపడకుండా మాయమవ్వకుండా. అయితే ఆ రోజు అమావాస్య దగ్గర దగ్గర కొన్ని రోజులు వెతికి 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 లాస్ట్కి వచ్చి ఊరుకున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు అక్కడ ఉన్నది, అందులో వెళ్ళిన ఆమెకి తప్పించి ఎవరికి తెలియదు. అయితే వీళ్ళు వస్తున్నారు, అదే గట్టు పంటి నడుచుకుంటూ వస్తున్నారు. అది చిన్నగా ఉంటుంది అది, అప్పుడంతా ఖాళీ నడకనే కదా. నడుచుకుంటూ వస్తుంటే చల్లని గాలి, గాలిలో తీతు పిట్ట కీస్ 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 అని మొత్తుకుంటుంది. ఇదేందబ్బా ఇలా మొత్తుకుంటుంది, ఉన్నట్టున్నట్టు ఇంత వేడిలో కూడా ఈ చల్లని గాలి ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని చెప్పేసి అని బాగా భయపడుకుంటూ ఉన్నాడు అతను. అతను బాగా భయపడుతూ ఉన్నాడు. కానీ అంటే అదే ఊర్లో తిరిగేవాడు, నాకేం భయం, దెయ్యాలను పెద్దగా నమ్మకపోయేవాడు. అప్పుడే వచ్చి చాలా అందంగా జుట్టంతా విరబూసుకొని దూరంగా నిలబడి వస్తూ ఉంది. తల ముందంతా జుట్టు విరబోసుకొని ఇట్లా తెల్లగా ఉందంట. అరే భలే ఉన్నదిరా గుంట, ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరో అని చెప్పేసి అని ఇంత అందంగా ఉంది, మాట్లాడదాం, మగవాళ్ళ గుణం ఎలా ఉంటుంది అలానే ఉంటుంది కదా అని చెప్పేసి అని దాన్ని చూస్తారు భయపడకుండానే. సరే అది దగ్గరకు వచ్చినాక వస్తూ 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 ఉంటే పిలుస్తుంది, ఏమైంది పెంచలయ్యా ఇలా రా అని పిలుస్తుంది. అమ్మా ఎవరు మీరు, ఎవరు మీరు, నా పేరు ఎలా తెలుసు? నీ పేరు తెలుసు, నీ ఊరు తెలుసు, నువ్వు తెలుసు, అన్నీ తెలుసు అని చెప్పి అంటుంది. అయితే ఇలా సైగ చేసినట్టు గడ్డివాము దగ్గరికి పోదాం రా అన్నట్టుగా సేమ్ అక్కడ గడ్డివాము దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అక్కడ అంటే వీడు వేరే ఉద్దేశంతో దాంతో పనుకుందామని చెప్పేసానని పోయిండు, పాడు చేద్దామని చెప్పేసానని. దాని ఉద్దేశం ఏంది, వీడు నవ్విండు, పగతో రగిలిపోతూ ఉంది. విపరీతంగా సుడుగాలులు, తీతు పెట్టెలు, దూరంగా నక్కలు అరుపులు అరుస్తూ ఉన్నాయి. వాతావరణం మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. అతను మొత్తం అక్కడ తీసుకెళ్ళిన తర్వాత దాని విశ్వరూపం చూపెట్టింది. కళ్ళన్నీ ఇట్లా బయటకు వచ్చేసినాయి, మొత్తం పాలిపోయింది ముఖమంతా, నోట్లోకి వెళ్ళి రక్తం పడుతూ ఉంది, నోట్లోకి వెళ్ళి రక్తం కారుతూ ఉంది. దాని ఒంట్లోకి వెళ్ళి చీము రక్తం రెండు కారుతూ ఉంది. దానిని చూచి వామ్మో ఇది దెయ్యం రో, ఇది మనిషి కాదు నేను అని చెప్పేసాను భయపడ్డాడు. ఒక్కసారిగా వాడి మీదకి దూకి గొంతు గుండెల మీద కూర్చొని బాగా గుద్ది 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 చంపేసింది. రక్తం కక్కుకొని చనిపోయిండు. ఈ ఊరిలో అందరూ తెల్లారింది. తెల్లారిన తర్వాత అందరూ వెతుకుతూ ఉన్నారు. వాళ్ళ భార్య కూడా వెతుకుతూ ఉంది.
అలా వెతకంగా పొలంలో చనిపోయి గుడ్లన్నీ పైకి తేలేసి చనిపోయి పడిపోయి కనిపించిండు. ఇంటికి తీసుకొని వచ్చి దహన సంస్కారాలు అవన్నీ చేసి అందరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. అలా ఒకరి తర్వాత ఒకరిని ఎవరైతే నవ్విండ్రో ఆ వైపు వెళ్ళాలన్నా కూడా చాలా గజగజ వణికిపోతూ ఉన్నారు. అయితే లాస్ట్కి అటు ఇటు చివరికి ఒక అతనే మిగిలిండు. అతన్ని చంపడానికి అతను ఎవరికీ భయపడరు. అతనికి ఏంటంటే దైవబలం బాగా ఉన్నది. అయితే ఆ రోజు వస్తూ ఉన్నాడు పొలం పనులు చూసుకొని వస్తూ ఉంటే మళ్ళీ అలానే పిలిచింది. పిలిచి మాయ చేసి అక్కడికి తీసుకెళ్ళింది. అప్పుడు దాని వికృత రూపం చూపెట్టింది. వాతావరణం మారింది. ఇతనికి అర్థం అయ్యింది, ఆహా ఇది అదే అని చెప్పి. అప్పుడు గుండెల మీద ఎక్కి కూర్చునేసరికి నన్ను ఎందుకు చంపాలనుకున్నా, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చినావు అని చెప్పి సీరియస్ అయ్యిండు. మీరందరు నవ్విండ్రు కదా అమ్మా, అది మేము ఏదో తెలియక నవ్వినాం, క్షమించండి. మీరు ఎక్కడికి వెళ్ళిపోయిండ్రు, మీరు ఎక్కడ ఉన్నారు? నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నాను. నేను చనిపోయాను సిగ్గుతోటి, ఇక్కడే ఇందులోనే గడ్డివాములోనే ఉన్నాను అనని చూపెట్టింది. నువ్వు కూడా చచ్చిపోవాలి, ఎందుకంటే నన్ను చూసి నవ్వినవు కదా అనని అంటే, నేను నవ్వలేదు, నన్ను క్షమించానని మాటల్లో పెట్టి పారిపోయేసాడు. ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను భయపడకుండా ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ చావులు జరుగుతున్నాయి. దగ్గర దగ్గర ఒక 5-6 చావులు జరిగినాయి. అందుకని ఆ మంత్రగాడు అక్కడికి వచ్చి పూజలు చేసిండు, ముగ్గులు వేసిండు, అన్నీ చేసిండు. చేసిన తర్వాత అప్పుడు అది అక్కడికి వచ్చి ఘోరాతి ఘోరంగా వికృతంగా నిలబడింది. అందరూ గజగజ ఊరందరూ భయపడుతూ ఉన్నారు. నన్ను చూసి నవ్విండ్రు, అందుకనే నేను ఇందులోనే చనిపోయాను. నాకు ఆకలిగా ఉంది, దాహంగా ఉంది, నాకు చాలా అంటే చాలా ఆకలిగా ఉంది, నాకు అన్నం పెట్టండి అని చెప్పి అంటే పెద్ద ఒక కుంభాన్ని ఏర్పాటు చేసిండ్రు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, నీకు ఆత్మశాంతి కావాలి అని అంటే ఏం చెయ్యాలి అని అన్నారు. వెళ్ళిపోతాను, నా ఆకలి తీర్చండి అని చెప్పి చెప్పింది. సరే అని చెప్పి ఇంత చికెను, మటను, ఫిష్, చేపల కూర అన్నీ రెడీ, ఆమెకి ఏమేమి ఇష్టమో అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోయిండ్రు. తిన్నారు, తిని మాయమైపోయింది. మాయమైపోయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి అక్కడికి వెళ్తే అక్కడ ఏమీ లేదు. సరే, ఆ గడ్డి వాములోనే ఉంది కదా, ఆ గడ్డి వాముతోనే ఇంకా మీరు అక్కడ మంట పెట్టండి, తగలపెట్టండి, తగలపెడితే దీని పీడ అన్నది విరగవుతుందని చెప్పి మల్లికార్జున రెడ్డికి చెప్పిండ్రు. చెప్తే అలానే చేస్తే అప్పుడు ఆత్మశాంతి అయ్యి ఊరు కూడా ప్రశాంతంగా అయ్యింది. Okay, thank you friends.